హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలంలో మల్లారెడ్డిపల్లి ప్రాథమిక సహకార సంఘం ద్వారా రెండు వందల యాభై ఎనిమిది మంది రైతులకు ఒక లక్ష అరవై ఐదు వేల అరవై అరవై వేల ఏడు వందల ఇరవై ఐదు మంజూరైన రైతుల ఖాతాల్లో జమ చేసి కొత్త పంట రుణాలు సైతం మంజూరు చేశామని సెక్రటరీ చిర్రా గణేష్ తెలిపారు. వారు మాట్లాడుతూ చైర్మన్ జె రమేష్ సహకారంతో రైతులకు ఎరువులు, విత్తనాలు, పంట రుణాలు సకాలంలో అందిస్తూ అందరి సహకారంతో ముందుకు పోతున్నామని తెలియజేశారు.
ఉదయం వారికి నమస్కారములు. మాది పిఎస్సిఎస్ మల్లడపల్లి సంఘం. మనకి ఇక్కడ నాలుగు వందల పన్నెండు మందికి ఎలిజిబుల్, అంటే మనం రుణమాఫీ కోసమని గవర్నమెంట్ పంపించడం జరిగింది. ఈ నాలుగు వందల పన్నెండు మందిలో మనకు ఫస్ట్ విడతల నూట అరవై ఒక్క మందికి వచ్చింది. ఈ నూట అరవై ఒక్క మందికి డెబ్బై ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు ఫస్ట్ విడతలో మనకు అమౌంట్ మన సంఘ పరిధిలోని వ్యక్తులకు క్రియేట్ అయింది. రెండో విడతలో యాభై ఐదు మందికి లక్ష యాభై ఐదు మందికి నలభై ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల నాలుగు రూపాయలు రెండో విడతలో మనకు క్రియేట్ అయింది. మూడో విడత వచ్చేసి నలభై రెండు మందికి ముప్పై ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఐదు వందల నలభై ఐదు వందల నలభై ఏడు రూపాయలు జమ అయింది. టోటల్గా వచ్చేసి మనకు మూడు విడతలలో కలిపి రెండు వందల యాభై ఎనిమిది మందికి గాను ఒక కోటి అరవై ఐదు లక్షల అరవై వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు మనకు జమ అయినాయి. ఇక మిగతా అమౌంట్ అనేది కొందరికి వేరే బ్యాంకులలో లోన్ ఉండడం వల్ల కానీ, కొందరికి రేషన్ కార్డు లేకపోవడం వల్ల కానీ అవి కూడా తొందరలో వస్తాయని చెప్తున్నారు. మనకైతే మనకు కరెక్ట్ క్లారిటీ లేదు కానీ అవి కూడా వస్తాయి, జమ అయితే అవి కూడా. అలాగే మనకి ఇప్పుడు ఈ రెండు వందల యాభై ఎనిమిది మందిలో మనం ఇప్పటికీ నూట అరవై రెండు మందికి మళ్ళీ లోన్ రెన్యువల్ చేసినాము వాళ్ళకి. అంటే మళ్ళీ వాళ్ళ లోను క్రెడిట్ చేసినటువంటి వాళ్ళ లోన్కి ఎంత అంటే దాదాపు ఒక కోటి ముప్పై మూడు లక్షల ముప్పై రెండు వేల అమౌంట్ అమౌంట్ మళ్ళీ వాళ్ళ లోన్ ఖాతాలకి జమ చేసుడు జరిగింది. మా సంఘ పరిధిలో గల మూడు సెంటర్లు ఉన్నాయి మాకు, సిద్ధాపూర్, మల్లడిపల్లి, సూర్యపల్లి. ఈ మూడు సెంటర్లో గల రైతుల యొక్క ప్యాడీ అనేది కూడా మేము దాదాపు ఇప్పుడు ఫైవ్ దాదాపు టెన్ ఇయర్స్ బట్టి మీ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాం. దానిలో కూడా రైతులకు ఎటువంటి అవ ఎటువంటి బాధ కలగకుండా వచ్చిన ప్యాడీ వచ్చినట్టు మేము కొనుగోలు చేసి సరఫరా చేస్తున్నట్టు. దానిలో కూడా మాకు ఎటువంటి అభ్యంతరాలు ఉండవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఇంతవరకు మాకు రాలేదు. ఈ డీసీబీ జిల్లా సహకార బ్యాంకు మన మార్నే రవీంద్రరావు గారి అధ్యక్ష మార్నే రవీంద్రరావు గారి సహకారంతో మన సంఘంలోని సభ్యులకు రుణమాఫీ అయ్యే విధంగా చైర్మన్ గారు, డీసీబీ చైర్మన్ మా మరి మా సంఘ చైర్మన్ గారు చాలా కృషి చేశారు. మా జిల్లా సహకార అధికారి నీరజ మేడం గారి వారు మా సంఘానికి ఎప్పుడు అభివృద్ధి చేసేందుకు మేడం చాలా సహాయం సహాయం చేస్తుంది మనకు. అదేవిధంగా మా D C B branch manager Madhusudan sir గారికి కూడా మాకు ఎటువంటి లోన్ కావాలన్నా ఇమీడియట్గా లోన్ ఇచ్చే బాధ్యత సార్ తీసుకుంటాడు.
అలాగే ఇప్పుడు మన సంఘ చైర్మన్ యొక్క జక్కు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో కానీ మనకు ఇప్పుడు పెస్టిసైడ్ అంటే ఆయన ఎరువులు మన యూరియా కానీ ఇరవై ఇరవై కానీ డిఏపి కానీ ఏదైనా చైర్మన్ గారి సహకారంతో ఈ రైతులకు మన సంఘ పరిధిలో గల రైతులకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎరువులు మనం అందజేస్తున్నాం వాళ్ళకి. ఎరువులు కానీ విత్తనాలు కానీ, అదేవిధంగా ఇప్పుడు న్యూ లోన్స్, కొత్త లోన్స్ కూడా దాదాపు మనకు ఇప్పుడు మన సంఘానికి థర్టీ ల్యాక్స్ ఎలిజిబుల్ అయింది. ఆ థర్టీ ల్యాక్స్ కూడా ఇచ్చేందుకు మేము రెడీగా ఉన్నాం ఇప్పుడు. అట్లే మా పాలకవర్గం పాలకవర్గం కూడా రెగ్యులర్గా వాళ్ళ సంఘ వాళ్ళ విలేజ్ పరిధిలో ఏమైనా రైతులకు ప్రాబ్లం ఉంటే వాళ్ళు చెప్పి మా దగ్గరికి మోటివేషన్ తీసుకొస్తారు. వాళ్ళు తీసుకొస్తే వాళ్ళకి లోన్లు ఇచ్చడం కానీ ఎరువులు కానీ ఏదైనా సంఘ పాలకవర్గ పాలకవర్గం మరియు చైర్మన్ గారి సహకారంతో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మేము సాల్వ్ చేస్తాం. అది మా సంఘ సీఈఓగా నా బాధ్యత అది.